Hi guys, welcome back to my channel V V fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఇది మన Tirupati vlog కంటిన్యూయేషన్ అనమాట. పార్ట్ వన్ ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. సో చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. అండ్ ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి. నేను ఇలా వీడియో పెట్టగానే అలా మీరు చూసేయచ్చు అనమాట. ఇక్కడ మేము రెడీ అయిపోయాము స్వామివారి దర్శనం కోసం అయితే. ఇంకా దర్శనం కోసం వెళ్ళాలి, మొక్కులు తీర్చుకొని దర్శనానికి వెళ్ళాలన్నమాట. మేము గురువారం రోజు ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే స్వామివారి నిజ స్వరూపం, నిజ దర్శనం అయితే మనకు ఆ రోజు కలుగుతుంది. సో అందుకోసం స్వామివారికి ఎలాంటి అలంకరణ లేకుండా ఓన్లీ ఒక పట్టు ధోతి ఇంకా ఉత్తరీయం వేసుకొని అయితే స్వామివారు ఉంటారనమాట. అలంకరణ చేసుకొని ఏమీ ఉండరు, ఎలాంటి నగలు పువ్వులు ఇలాంటివి అయితే ఉండయన్నమాట. స్వామివారు ఎలా ఉన్నారో అలా మనమైతే దర్శనం చేసుకోవచ్చు అనమాట ఆ రోజు. ఇంకా ఆ రోజు స్వామివారికి పెట్టే నామాలు ఉంటాయి కదా, పచ్చకర్పూరం కానీ ఆ కస్తూరి తిలకం కానీ ఇవన్నీ కూడా చిన్నగా అంటే చాలా చిన్నగా చేసేస్తారనమాట. స్వామివారి కళ్ళు అన్నవి మనకు కనిపిస్తాయి. ఆ నేత్ర దర్శనం అన్నది ఆ రోజు మనం చేసుకోవచ్చు. స్వామివారు ఆ రోజు భక్తులందరినీ కూడా చూస్తారన్న ఒక నమ్మకం అన్నమాట. ఆ స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అందరం కూడా కళ్ళారా స్వామివారిని చూసుకోగలిగాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఇది సెకండ్ టైం, కానీ ఫస్ట్ టైం చూసిన అప్పుడు అయితే అలంకరణతో చూసామన్నమాట. ఇప్పుడైతే స్వామివారు ఎలా ఉన్నారో సేమ్ మొత్తం నిజ స్వరూపం ఎలా మొత్తం అలంకరణ లేకుండా చూసామన్నమాట. ఆ స్వామివారు ఆ డే మొత్తం అలాగే ఉంటారంట. ఎలాంటి అలంకరణ ఏది ఉండదు. ఎందుకంటే నెక్స్ట్ డే శుక్రవారం రోజు స్వామివారికి అభిషేకాలు ఇవన్నీ జరుగుతాయి కాబట్టి అలంకరణ లేకుండా ఈ గురువారం అయితే ఉంటారంట. ఆ తర్వాత ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ అయితే చేస్తూ ఉంటారు స్వామివారికి. ఇంకా మాకైతే రూమ్ లో ఒక వెండి లాకెట్ అయితే దొరికిందన్నమాట. మా ఆయనకు దొరికింది అది. సో అది నాకు చూపించింది అండ్ నేను చూసాను. అది చిన్న వెండి విగ్రహం అని అంటే లాకెట్ లాగా ఉంటది, మన హనుమంతుని లాకెట్ అన్నమాట. అయితే అది మళ్ళీ మేము ఆ స్వామివారి హుండీలోనే వేసాము దర్శనం చేసుకునేటప్పుడు. అలా మనకి ఏమైనా తిరుపతి కొండ పైన దొరికితే గనక మళ్ళీ ఆ స్వామివారికి సమర్పించాలి. అది మళ్ళీ మనం ఇంటికి తీసుకొచ్చుకోవద్దు. ఎందుకంటే ఆ స్వామివారు మనం టెస్ట్ చేస్తారు కూడా ఒక్కొక్కసారి, ఆ పరీక్షిస్తుంటారు. వీళ్ళు ఎవరన్నా ఆశపడతారంటే ఇతరుల సొమ్ముకు ఆశపడడం ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా మనకి ఆ ఫలితం అయితే ఉండదు. అక్కడికి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకున్న ఫలితం ఉండదు. ఎలాంటి ఆశ లేకుండా, ఎలాంటి స్వార్థం లేకుండా నిశ్చలమైన మనసుతో అయితే ఆ స్వామివారిని దర్శించుకుంటే ఆ స్వామివారి అనుగ్రహం తప్పకుండా మనపై ఉంటుంది. ఇంకా ఇక్కడ తలనీలాలు సమర్పించిన తర్వాత మళ్ళీ రూమ్కి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ మళ్ళీ స్నానాలు చేసి కొత్త బట్టలు అయితే పిల్లలకి వేసి తీసుకొని వస్తానన్నమాట. ఇంకా మా రూమ్ అనేది మాడ వీధుల్లోనే, అంటే స్వామివారిని ఊరేగింపే ఆ వీధుల్లోనే మాకు అలా రూమ్ అనేది దొరికింది కాబట్టి సరౌండింగ్స్లో. సో మేము చెప్పులు అన్నవి రూమ్లోనే వదిలేసి వచ్చేసామన్నమాట. ఎందుకంటే ఆ మాడ వీధిలో మనము చెప్పులు వేసుకొని అసలు నడవకూడదు అనమాట. సో అందుకోసమని మేము రూమ్లోనే వదిలేసాము. ఇంకా అన్ని లగేజ్ కూడా అన్నీ అక్కడే పెట్టేసి దగ్గరే కాబట్టి ఇంకా మేము మళ్ళీ స్నానం చేసేసి పిల్లలకి కొత్త బట్టలు అవన్నీ వేసి మళ్ళీ తీసుకొచ్చేసాను అనమాట. నేను ఇక్కడ మేము త్రీ హండ్రెడ్ టికెట్ అయితే తీసుకున్నాము. అది త్రీ టు ఫోర్ అవర్స్లో మనకు దర్శనం అయితే జరుగుతుందనమాట. సో అందుకోసమని ఆ టికెట్ అయితే తీసుకున్నాం. పిల్లలతో కొంచెం కష్టం అనేసి అయితే ఈసారి ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఈ టికెట్ తీసుకున్న తర్వాత ఇంకా లోపలికి వెళ్తున్న టైంలో అయితే నేను కొంచెం వీడియో తీశాను. అక్కడ నుంచి మనకి ఫోన్స్ అయితే తీసేసుకుంటారు చెకింగ్ దగ్గర, ఇంకా లోపలికి అలౌడ్ లేదనమాట. ఒక కొంచెం మధ్యలో వరకే అనమాట. తర్వాత మనకి ఫోన్స్ అనేవి అలౌడ్ ఉండవు. ఇంకా మళ్ళీ బయటకు వచ్చిన తర్వాతే ఫోన్స్ అనేది కలెక్ట్ చేసుకోవాలి. ఇంకా దర్శనం మాత్రం చాలా అద్భుతంగా జరిగింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. లోపల టెంపుల్లో కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చున్నాం అనమాట మేము. ఇంకా బయటకు వచ్చేసాం. బయటకు వచ్చి ఫోన్స్ కలెక్ట్ చేసుకొని ఇంకా కొంచెం షాపింగ్ చేసేసి అయితే రూమ్కి వచ్చేసాం అనమాట. సో నేను ఏమేమి తీసుకున్నాను అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాను. నేను స్వామివారి విగ్రహం తీసుకున్నాను అనమాట. వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉండాలి అనేసి అయితే తీసుకున్నాను అనమాట. అంతకుముందు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు లైట్స్తో వస్తాయి కదా, అది తీసుకున్నాను అనమాట. అది కొంచెం ప్లాస్టిక్ది. కొన్ని డేస్ మంచిగానే లైటింగ్స్ వచ్చాయి, ఆ తర్వాత లైట్స్ అయితే రావట్లేదు. సో అందుకోసం అదే పక్కన పెట్టేశాను నేను. ఇంకా అది డెకరేషన్ పర్పసే కాబట్టి ఇలా విగ్రహం అయితే లేదు, అందుకోసమని ఫోటో are విగ్రహం ఏదో ఒకటి తీసుకుందాం అనుకున్నా. బట్ నాకు అక్కడికి వెళ్ళగానే ఆ విగ్రహం చాలా నచ్చింది, సో తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత వినాయక స్వామి తీసుకున్నా. ఇంకా ఇక్కడైతే అగరబత్తుల బాక్సెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇవి స్వామివారికి అలంకరించే పువ్వులు అయితే ఏవి ఉంటాయో వాటితో తయారు చేస్తారనమాట. సో అవి స్వామివారిని తాకిన పువ్వులు మనం మన ఇంటికి తీసుకొచ్చుకుంటున్నామంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో నేనైతే ఈ బాక్సెస్ అయితే తీసుకున్నా. ఒకటి ఎయిటీ ఫైవ్ అండ్ ఒకటి ఫార్టీ ఫైవ్ అనుకుంటా. సో ఒక్కొక్క బాక్స్. సో ఈ బాక్సెస్ అయితే నేను తీసుకొచ్చుకున్నాను అనమాట. సో మీరు కూడా ఒకవేళ వెళ్తే కనుక కంపల్సరీగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది టీటీడీ వాళ్ళే మనకి సేల్ చేస్తారు. స్టాల్స్ లాగా పెట్టుంటాయి అనమాట అక్కడక్కడ. సో మనకి చూస్తే రైల్వే స్టేషన్లో కూడా ఉంటాయి. అండ్ స్వా మనం ఎక్కడైతే లడ్డు తీసుకుంటామో లడ్డు కౌంటర్ అక్కడ ఆ ఏరియాలో కూడా ఉంటాయి అనమాట. అండ్ సరౌండింగ్స్లో కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడైతే ఇంకా రూమ్కి వచ్చేసాము కదా మేము. ఇవన్నీ కూడా టాయ్స్ చూపిస్తున్నారు మా పిల్లలు అయితే. ఎక్కడికి వెళ్ళినా కూడా కంపల్సరీగా ఇట్లా బొమ్మలు అయితే తీసుకుంటారు. అది మళ్ళీ నెక్స్ట్ డే వరకు రిపేరింగ్ షెడ్కి వెళ్ళాల్సిందే అనమాట. ఇంకా లడ్డు విషయానికి వస్తే మనకు టికెట్కి ఒక లడ్డు అయితే ఇస్తారనమాట. అది కాకుండా మనం ఇంకెన్నైనా తీసుకోవచ్చు. లడ్డూలు అయితే మేము తీసుకున్నాము. అండ్ ఆ తర్వాత ఇంకా రెడీ అయ్యి మేము వెంగమాంబ అన్న సత్రానికి అయితే వెళ్దామని అనుకున్నాము. లాస్ట్ టైం వెళ్ళి వెళ్ళాము, చాలా మంచిగా అనిపించింది. సో మళ్ళీ ఈసారి కూడా అక్కడికి వెళ్తున్నాము. సో మేమైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మళ్ళీ మాడవీధిలో నుంచి వెళ్ళిపోవడమే. అక్కడ నుంచి మనకి టెంపుల్కి, ఇంకా మా రూమ్కి అండ్ వెంగమాంబ అన్న సత్రానికి అన్నీ కూడా దగ్గర దగ్గరే అనమాట. అందుకోసమని మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా రెడీ అయిపోయి చూస్తున్నారు కదా, వెంగమాంబ అన్నసత్రం అనేది మనకైతే బోర్డు కనిపిస్తుంది కదా, ఇది మొత్తం లైటింగ్స్తో అయితే. అండ్ ఇంకా లోపల అయితే మనకు ఒక పెద్ద పోస్టర్ అయితే ఉంటుంది. ఈ పోస్టర్ గురించి కూడా ఒక పెద్ద స్టోరీ ఉంటుందన్నమాట. అది మీలో ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను లాస్ట్లో చెప్పడానికి ట్రై చేస్తాను. అండ్ ఇక్కడ అయితే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా కొన్ని పిక్స్ తీసుకున్నాము. అండ్ ఇప్పుడు కూడా ఇప్పుడైతే ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ముగ్గురము వచ్చాము అప్పుడు, ఇప్పుడు నలుగురం అయ్యి వచ్చామన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. మా పెద్దోడు ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు వచ్చామన్నమాట. ఇప్పుడు మళ్ళీ మా చిన్నోడు ఫోర్ ఇయర్స్ అనమాట. సో ఆల్మోస్ట్ ఆల్ ఫైవ్ ఇయర్స్కి అట్లా వచ్చాము ఆ స్వామివారి దర్శనానికి. ఇంక ఇక్కడైతే మేము మళ్ళీ టెంపుల్ సరౌండింగ్స్లోనే స్వామివారి ఆలయం ముందు కొంచెం సేపు అలా కూర్చుందాం, ఆలయ ప్రాంగణంలో కూర్చుందాం అని అయితే ప్రశాంతంగా అనేసి అనుకుని వచ్చాము. ఇంకా కొంచెం చిన్న షాపింగ్ కూడా మళ్ళీ చేశాను అనమాట ఇక్కడ. అవన్నీ కూడా ఏం తీసుకున్నాను అన్నది నేను వరలక్ష్మి వ్రతం వ్లాగ్లో అయితే చూపించాను. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. అవన్నీ కూడా ఇక్కడే తిరుపతిలోనే తీసుకున్నాను అనమాట. కామాక్షి అమ్మవారి దీపము, వెంకటేశ్వర స్వామి శంకు చక్రాల దీపాలు, ఇవన్నీ కూడా నేను ఇక్కడే తీసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చున్న తర్వాత మళ్ళీ అయితే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము మేము. ఈ వ్లాగ్ ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ డే ఏం చేసాము మేము, ఎక్కడికి వెళ్ళాము, ఇదంతా కూడా నెక్స్ట్ వ్లాగ్లో రాబోతుంది. అదంతా చూడాలనుకుంటే ఏం చేయాలో తెలుసు కదా, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి. అండ్ ఈ వీడియోకి లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి అయితే thank you so much అండి ఛానల్కి సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ మీ వాల్యుబుల్ కమెంట్ అయితే కామెంట్ సెక్షన్లో యాడ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ కమెంట్సే మాకు బూస్టింగ్. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care, have a nice day, keep smiling, bye bye. Govinda Govinda.